నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం కొడవలూరు తహసీల్దార్ కార్యాలయం నందు పోలిరెడ్డి అశోక్ రెడ్డి నాయకత్వంలో రైతుల సమక్షంలో ధాన్యం గిట్టుబాటు ధర కోసం తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతులు ఆందోళన. ఈ కార్యక్రమంలో అశోక్ రెడ్డి, కొడవలూరు, విడవలూరు గ్రామ రైతులు ధాన్యం గిట్టుబాటు ధర కోసం కొడవలూరు తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డికి వినతి పత్రాన్ని అందించారు. అశోక్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఉన్న ధాన్యం గిట్టుబాటు ధరల కంటే ఈ ప్రభుత్వంలో గిట్టుబాటు ధరలు చాలా తక్కువగా ఉన్నాయని, రైతులకు ఖర్చులు ఎక్కువ, ఆదాయం తక్కువ అనే తీరుగా వారి జీవనం సాగుతుందని, ఈ సమస్య పరిష్కారానికి ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు, కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే, మంత్రులు చర్యలు తీసుకోవాలని, రైతులకు గిట్టుబాటు ధర వచ్చేంత వరకు రైతులతో కలిసి ఉద్యమిస్తామని పేర్కొన్నారు.
ఈ సమస్యపై
కొద్ది పైకి లేవు ప్రసాద్.
ఈ సమస్యపై జిల్లా మంత్రులైన ఆనం రామనారాయణ గారు, పొంగూరు నారాయణ గారు, ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, మిగతా ఎమ్మెల్యేలు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని రైతులకి వెంటనే గిట్టుబాటు ధర కల్పించేటట్టు ప్రయత్నం చేస్తారని, సీఎం గారితో మాట్లాడతారని, రైతుల కోసం పోరాడతారని ఆశిస్తున్నాము. రైతులు ఎప్పుడు కూడా గిట్టుబాటు ధర కోరుకుంటారే కానీ రుణమాఫీ కావాలను, రైతు భరోసా పడాలను ఎప్పుడు ఆలోచించరు. గిట్టుబాటు ధర అయితే ఈ ఈ ఇట్లాంటి అవసరాలు లేకుండా మంచిగా ఉంటుంది, అందరికి బాగుంటుంది. గవర్నమెంట్లు ఏం చేస్తున్నాయంటే అన్నం ఎలా వండుకొని తినాలో నేర్పించకుండా అన్నం వండే పెడుతున్నారు నేరుగా వాళ్ళకి. నీ కష్టం ఎట్ట తెలుస్తుంది? రైతులు పడే కష్టానికి ఇదే కాదు, రైతు కూలీలు దొరికేది కూడా పెద్ద సమస్యగా ఉంది. పాపం వాళ్ళకి గిట్టుబాటు కావట్లేదు, కూలీలకు, రైతులకి, రైతు కూలీలకి ఇద్దరికి గిట్టుబాటు కావట్లేదు. అదే మన రైతు వ్యవసాయం పనుల కోసం బెంగాల్ నుంచో ఉత్తరాఖండ్ నుంచో మనుషులు తీసుకొస్తున్నాం. మన లోకల్గా ఉండేవాళ్ళు పని చేయట్లేదు. ప్రతి పనికి ఆక్వాకల్చర్ కాడికి కానీ, తర్వాత డైరీ ఫారాలు కానీ బీహార్ నుంచి వస్తున్నారు.
వెనక్కి తీసుకోకరా.
తర్వాత వచ్చి మిగతా ప్రతి పనికి బెంగాలు, బీహారు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఇక్కడి నుంచి వచ్చి చేస్తున్నారు. కానీ లోకల్గా ఉండేవాళ్ళు లోకల్గా ఉండేవాళ్ళు పని లేదంటున్నారు, పనికి పోవట్లేదు. రైతు అవసరం ఏరే పనులకు పోతున్నారు కానీ రైతు వ్యవసాయం పనులకి ఎవరు రావట్లేదు. రేట్లు పడిపోయినాయని ఒక అపోహ ఉంది జిల్లా రైతాంగం మొత్తంలో.
ప్రసాద్ గురి వెనక్కి ప్రసాద్.
జిల్లా రైతాంగంలో అపోహ ఉంది. దాన్ని దాన్ని క్లారిఫై చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది.
పైకి ఎత్తురా.
దానివల్లనేనా లేకుంటే ఏరే కారణాలు ఉన్నాయా?
నేను డ్యాన్స్.
గత సంవత్సరం ఎందుకు ఆ రేటు ఉండింది, ఈ సంవత్సరం ఎందుకు తగ్గిపోతుంది? మిగతా ఖర్చులు తగ్గటం లేదు, బియ్యం రేట్లు తగ్గటం లేదు, ధాన్యానికి మాత్రం ఎందుకు తగ్గుతుంది రేటు?
అనేది జిల్లా రైతుల్లో చాలా ఆందోళనగా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే రేషన్ బియ్యం రేషన్ బియ్యం కంట్రోల్ చేయాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. అది స్మగ్లింగ్ పోతుందంటే మార్కెట్లో అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు ఉన్నాయి బియ్యం. సిల్కీ రైస్ అని, స్పార్టెక్స్ రైస్ అని ఈ రైతులు పండించే వాటిని రకరకాల పేర్లు పెట్టి రకరకాల బ్యాగులు అమ్ముతూ ఉన్నారు.
కిరణ్ కొద్దిగా కింద,
రేషన్ బియ్యం రేషన్ బియ్యం పరిస్థితి తీసుకుంటే రామారావు గవర్నమెంట్లో రెండు రూపాయలు తీసుకొచ్చారు. తర్వాత అది నాలుగున్నర రూపాయలు అయింది.
వస్తా ఉన్నాం.
రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ రెండు రూపాయలు చేశారు. కిరణ్ కుమార్ రెడ్డిని ఎవరు అడగల రూపాయికి ఇవ్వమని బియ్యం వాళ్ళే రూపాయికి చేశారు. అది రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఇప్పుడు కానీ దాన్ని అదే విధంగా కంటిన్యూ చేస్తూ ఉన్నారు.
హెచ్ఆర్ పెట్టుకోరు బాగా.
ఆ బియ్యము ఎంతమంది తింటున్నారు అనేది చూడటం లేదు. తినేవాళ్ళు అర్హులకి ఐదు కేజీలు ఇచ్చేది పది కేజీలు ఇవ్వండి, పదిహేను కేజీలు ఇవ్వండి. మిగతా వాళ్ళు పొలం పొలంకి ఇస్తున్నారు కానీ రైతుకి ఇవ్వాలా?
కదిలి బాగా.
ఇటీవల రేవంత్ రెడ్డి గారు ఎకరాకు తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ కూడా మనకు సంబంధించింది, ఎకరాకు పన్నెండు వేలు ఇస్తాన్నారు. ఎకరాకు పన్నెండు వేల రూపాయలు ఇస్తాన్నారు. మీరు రైతులకి ఇస్తున్నారా ఎకరాలకి ఇస్తున్నారా అనేది మాకు క్లారిటీగా లేదు. మాకేంటంటే రైతులను ఆదుకొని గిట్టుబాటు ధర గిట్టుబాటు ధర కల్పిస్తే బాగుంటుంది. ఇంకోటి మళ్ళా చెప్పడం ఏంటంటే ఆ కాకినాడ పోర్టు నుంచే వడ్లు రేటు తగ్గాయని రైతుల్లో అపోహ ఉంది. జిల్లా రైతాంగం మొత్తం అదే విధంగా ఉన్నారు. దాన్ని క్లారిఫై చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. అంతే. పౌల్ట్రీ ఫారాలకి లేదంటే ఆక్వాకల్చర్కి ఈ విధంగా పోతా ఉంది.
వెనక్కి
తర్వాత మాకేంటంటే ఎంతసేపటికి మద్దతు ధర మద్దతు ధర అంటారు. మద్దతు ధర కాదు, గిట్టుబాటు ధర కావాలి.
కిరణ్ కొద్దిగా పైకి.
మద్దతు ధర మర్చిపోండి, గిట్టుబాటు ధర గుర్తుపెట్టుకోండి. ఏ గవర్నమెంట్ అయినా కానీ మద్దతు ధర మద్దతు ధర అనేది మీరు నిర్ణయిస్తున్నారు. మార్కెట్లో బియ్యానికి ఎందుకు నిర్ణయించలేకున్నారు? ఏ ఎవరు మేము ఒకరిని తప్పుపట్టలే, ప్రతి గవర్నమెంట్ అందరిని తప్పుపడుతుంది, ముందోళ్ళు కానీ దాని ముందోళ్ళు కానీ. బియ్యం మీద కంట్రోల్ లేనప్పుడు ధాన్యం మీద ఎందుకు కంట్రోల్ తీసుకొస్తున్నారు? ఇంకోటి ఏమంటే మన రాష్ట్రంలో కానీ మన జిల్లాలో కానీ మన ఏరియాలో కానీ ఎయిటీ పర్సెంట్ కౌలు రైతులు ఉండేది. మిగిలిన ట్వంటీ పర్సెంట్ సొంత భూముల నుండి వ్యవసాయం చేసేవాళ్ళు, మిగిలిన అందరూ కౌలు రైతులు. తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నవంబర్ సీజన్లో ఈ ఇరిగేషన్ కాలువలు కానీ ఇవన్నీ మా సమస్యలు మీడియా ద్వారా తెలుసుకొని, మేము పోయి స్వయంగా కలవకపోయినా మీడియా ద్వారా తెలుసుకొని ఇరవై నాలుగు గంటల్లో యాక్షన్ తీసుకొని అన్ని పనులు చేశారు కాబట్టి, అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
యాక్ట్ బాగా బెటరా ఎండేను బాబు. లోగోలు కింద దించండి కొద్దిగా,
గత గత రబీలో నీళ్లు ఇబ్బందిగా ఉన్నప్పుడు వాళ్ళు నెల్లూరులో ఐఏబీ మీటింగ్ కాడ కానీ వాళ్ళు చేసిన పోరాటాలకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మొహం పైన ఉంది.
మన కోవూరు కాన్స్టిట్యున్సీ రాష్ట్రంలోనే ప్రత్యేకమైంది, పూర్తిగా డెల్టా ఏరియా.
ఇండియన్ ముందుకు పెట్టరా.
ఈ డెల్టా ఏరియాలో పుచ్చలపల్లి సుందరయ్య గారు, జక్కా వెంకయ్య గారు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ పోరాటాలు, వాళ్ళ రైతుల కోసం పడిన బాధలు, వాళ్ళు పోరాటం చేసి అసెంబ్లీలో కానీ ఈ రైతుల సమస్యల మీద చర్చిస్తూ ఉన్నారు ముందు.
కింద కిందకి పోవాలి లోగోలు.
ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా పోయింది. ఇంకోటి ఏంటంటే గత సంవత్సరం వడ్ల రేటుకి ఈ సంవత్సరం రేట్లకి చాలా తేడా వచ్చింది. పోయిన సంవత్సరం మార్చిలోనే ఇరవై మూడు ఇరవై నాలుగు వేల రూపాయలు ఉన్న వడ్లు ఇప్పుడు ఫిబ్రవరి స్టార్టింగ్లోనే పదహారు వేలు పదిహేడు వేలు ఆ స్థాయిలో జరుగుతున్నాయి. ఇంకా కోతలు స్టార్ట్ కాలేదు. దీనికి జిల్లా రైతాంగంలో ఒక అపోహ ఏర్పడింది. ఏమంటే డిప్యూటీ సీఎం గారు, సివిల్ సప్లై మినిస్టర్ గారు, పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు ఇది
యాడ బాబు ఇప్పుడు పట్టుకుని
అందరికీ అందరికీ నమస్కారం. ముందుగా మా
కింద కిరణ్, కింద కనిపించిన చాలు కదా, పైన ఆడదేనికి ఆడదేనికి చాలు కదా.
కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
అది సైడ్ పెట్టు.
ఇప్పుడు ఇప్పుడు మేము గిట్టుబాటు ధర కోసమే ఇక్కడ రావాల్సి వచ్చింది. ఒక ఎకరాకి పంట పండించాలంటే నలభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. నలభై వేల రూపాయలు ఖర్చు అవుతుంటే ఇక్కడ నాలుగు పుట్లు అవుతున్నాయి. నాలుగు పుట్లు పదిహేను వేలు పదహారు వేలు లెక్కన అరవై నాలుగు వేలు వస్తుంది. అరవై నాలుగు వేలు నలభై వేల రూపాయలు పోతే ఇక నా కౌలు రైతులు ఏ ఏమని చేయాలి? ఒకటిన్నర పుట్టి కౌలుకు పోతుంది. ఇక రెండున్నర పుట్టి రెండున్నర పుట్టి అంటే ఆడ ఇక నలభై వేల రూపాయలు సరిపోతుంది అక్కడ. కాబట్టి మాకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుకుంటున్నాం.